అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో కొబ్బరి అన్నం కాంబినేషన్గా చికెన్ కర్రీ ఎలా చేయాలో చూద్దాం. ఈ చికెన్ కర్రీ చాలా సింపుల్గా అయిపోతుందండి, టేస్టీగా కూడా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. నాన్ వెజ్ తిన్నోళ్ళు ఏదైనా గ్రేవీతో సర్వ్ చేసుకోవచ్చు. ఒక మిక్సీ గిన్నె తీసుకుని చిన్న అల్లం ముక్క, ఆరు ఎల్లుల్లిపాయ రేకలు ఒలిచిన వేసుకుని, ఒక స్పూను గసగసాలు, చిన్న దాల్చిన చెక్క, ఐదు లవం మొగ్గలు, రెండు స్పూన్ల ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఇవన్నీ వేసుకున్నాక మూత పెట్టి ఒకసారి మిక్సీ వేసుకోండి. సరిపడా వాటర్ కొద్దిగా వేసి ఫైన్ పేస్ట్ అయ్యేంత వరకు మిక్సీ వేసుకోండి. ఈ విధంగా స్టవ్ వెలిగించి కళాయి పెట్టి కళాయి వేడెక్కినాక మీడియం మంటలో పెట్టుకుని ఒక నాలుగు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఎక్కువ ఆయిలే పడుతుందండి, నాన్ వెజ్ కూర కాబట్టి. ఇందులో రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుని సరిపడా సాల్ట్ వేసుకుని ఒక్కసారి కలుపుకుని మీడియం మంటలో మూత పెట్టి మగ్గనివ్వండి. అరకిలో చికెన్ తీసుకుని శుభ్రంగా కడిగి ఇందులో వేసుకుని అర స్పూన్ పసుపు వేసి ఒక్కసారి కలుపుకుని మూత పెట్టి ఉడికించుకోవాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసి ముందుగా మిక్సీ పట్టిన పేస్టును ఇందులో వేసుకోవాలి. పూర్తిగా వేసేసుకోండి. దీన్ని శుభ్రంగా బాగా కలుపుకున్నాక మళ్ళీ మూత పెట్టి మరో ఐదు నిమిషాలు మగ్గించుకోండి. మూత తీసి ఇందులో కారం మూడు స్పూన్ల వరకు కారం పడుతుందండి. మీ కారాన్ని బట్టి మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇదంతా కలుపుకున్నాక మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు మళ్ళీ మగ్గించండి. మిక్సీ కడిగిన నీళ్ళు ఇందులో వేసుకుని సరిపోతే కొద్దిగా వాటర్ వేసుకోండి. మూత పెట్టి మీడియం మంటలో చికెన్ ఉడకనివ్వండి. సగం పైగా ఉడికినాక ఇలా మూత పెట్టి పూర్తిగా సిమ్లో పెట్టేసి ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడకనివ్వండి. ఇలా ఇప్పుడు చికెన్ కూర రెడీ అయ్యిందండి. దీంట్లో కొత్తిమీర వేసుకోండి, అంతే. ఇప్పుడు కొబ్బరి అన్నం ఎలా చేయాలో చూద్దాం. ఈ కొబ్బరి అన్నం చాలా టేస్టీగా ఉంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఇలా పొడి పొడిగా వస్తుంది. ఈ కొబ్బరి అన్నం చేయడానికి నేను రెండు గ్లాసుల బాస్మతి బియ్యాన్ని తీసుకున్నాను. వాటర్ గ్లాస్తో రెండు గ్లాసుల బాస్మతి బియ్యాన్ని శుభ్రంగా కడిగి వాటర్ వేసి నానబెట్టుకోండి. మనకి ఈ వాటర్ అవసరం లేదండి, కొబ్బరి నీళ్ళు వేసుకుంటున్నాం కాబట్టి.
రెండు గ్లాసుల బాస్మతి బియ్యానికి రెండు చెక్కల కొబ్బరి పాలు తీసుకోవాలండి. అంటే ఒక కొబ్బరికాయ పూర్తిగా. వీటిని ముక్కలుగా కట్ చేసుకుని ఇలా తీసుకోవాలి. వీటిని ఒక మిక్సీ గిన్నెలో వేసుకుని ఈ కొబ్బరి ముక్కల్ని ఇందులో వేసుకుని వాటర్ గ్లాస్తో గ్లాస్ వాటర్ వేసుకోండి. ఒకసారి ఫస్ట్ మిక్సీ పట్టుకోండి ఇలా. తర్వాత వాటర్ గ్లాస్తో గ్లాస్ వాటర్ వేయండి. నేను ఒక్కసారే వేసానండి, ఎక్కువ వాటర్ వేసేసి ఒకసారే పట్టేసాను. మీకు సరిపోతే వాటర్ ఇంకా వేసుకోండి. దీన్ని ఒక గిన్నె తీసుకుని దాని మీద జాలి పెట్టుకుని మిక్సీ పట్టిన కొబ్బరిని ఇందులో వేసుకుని ఒక స్పూన్ సహాయంతో ఒత్తుకోవాలి. ఈ పేస్ట్ని మళ్ళీ వాటర్ వేసి మళ్ళీ మిక్సీ పట్టుకోవచ్చు అని సరిపోతే, లేకపోతే ఒక క్లాత్లో వేసి కూడా పాలు పిండుకోవచ్చు. ఈ విధంగా అయినాక ఈ కొబ్బరి అవసరం లేదు, పక్కకు తీసేయండి. ఇలా పాలు రెడీ అవుతాయి. బిర్యానీ కోసం స్టవ్ వెలిగించి ఒక బిర్యానీ గిన్నె పెట్టుకుని మూడు స్పూన్ల ఆయిలు, ఒక స్పూన్ నెయ్యి వేసుకుని వేడెక్కినాక మసాలా దినుసులు వేసుకోండి. బిర్యానీ మసాలా దినుసులు దాల్చిన చెక్క, లవంగ మొగ్గలు, బిర్యానాకు, సాజీర, మరాఠీ మొగ్గ ఇవన్నీ వేసుకోండి. ఒక్కసారి వేయించుకుని మీడియం మంటలో వేయించుకోండి. నాలుగు పచ్చిమిర్చి పొడవుగా కట్ చేసి వేసుకుని, ఒక ఉల్లిపాయ పొడవుగా కట్ చేసుకు వేసుకుని, ఒక క్యారెట్, ఒక ఆలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఇవి వేసుకోకపోయినా పర్వాలేదు, మీ ఇష్టం. ఇందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోండి. ఇవి పూర్తిగా వే వేగే వరకు వేయించుకోండి. ఇందులో కొబ్బరి పాలు వేసుకోవాలండి. ఒక గ్లాస్ బియ్యానికి గ్లాసున్నర కొబ్బరి పాలు. నేను రెండు గ్లాసులు కాబట్టి మూడు గ్లాసుల వరకు వేసుకోవాలి. రెండు వేసాను, మూడోది తక్కువైంది, మిగతాది బాస్మతి బియ్యంలో వాటర్ వేసుకోండి. మొత్తం మూడు గ్లాసులు వేసాను నేను. గ్లాసు గ్లాసున్నర, రెండు గ్లాసులకి మూడు గ్లాసుల కొబ్బరి పాలు వేసుకుని కొద్దిగా కొత్తిమీర వేసాను. గరం మసాలా పౌడరు టీ స్పూన్తో ఒక స్పూన్ వేసాను. ఇవి ఒక్కసారి కలుపుకోండి. బాస్మతి బియ్యంలో మిగతా వాటర్ అంతా వంపేసుకోండి. ఈ విధంగా జాలీలో వేసి బియ్యం ఒకటే ఇందులో వేసేసుకోండి. వేసుకుని ఒక్కసారి జాగ్రత్తగా కలుపుకోండి. ఎక్కువ కలుపుకూడదండి, విరిగిపోతుంది బాస్మతి బియ్యం కాబట్టి. బాస్మతి బియ్యాన్ని అయితే అరగంట నానబెట్టుకోవాలి. మూత పెట్టి మీడియం మంటలో ఇలా కొద్ది ఉడికింది కదండి, దగ్గర పడుతున్నప్పుడు మూత పెట్టేసి పూర్తిగా సిమ్లో పెట్టేసి ఉడకనివ్వండి. అంతే, కొబ్బరి అన్నం రెడీ అయ్యింది. వేడి వేడి దాని మీద కదిపితే మెత్తగా అయిపోతుందండి. ఒక పది నిమిషాల తర్వాత ఇలా రెడీ అవుతుంది. చాలా పొడి పొడిగా వస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. అంతేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయితే తప్పకుండా చేసుకోండి, లైక్ అయితే చేయండి. Thank you for watching.